విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభుః భూతకృత్ భూతభృద్భావో భూతాత్మ భూతభావనః. అనగా విశ్వం జగత్తుకంతటికీ కారణరూపుడు, విష్ణుః సర్వవ్యాపి, వషట్కారః అనగా యజ్ఞంలో హవిష్యును వషట్ అని అంటారు, అంటే వషట్కారమనే యజ్ఞస్వరూపుడు. భూతభవ్య భవత్ప్రభు భూత భవిష్యత్ వర్తమానములకు స్వామి. భూతకృత్ రజోగుణాన్ని ఆశ్రయించి బ్రహ్మ యొక్క రూపంతో ప్రాణులందరినీ సృష్టించువాడు. భూతభృత్ సత్వగుణాన్ని ఆశ్రయించి ప్రాణులన్నింటినీ పెంచి పోషించువాడు. భావః నిత్యస్వరూపుడైనా కూడా తానుగా పుట్టేవాడు. భూతాత్మ సర్వప్రాణులకు ఆత్మ అనగా అంతర్యామి. భూతభావన ప్రాణులను సృష్టించి వృద్ధి చేసేవాడు. భూతాత్మా పరమాత్మ చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞో క్షర ఏవచ. అనగా భూతాత్మ పవిత్రాత్ముడు, పరమాత్మ పరమశ్రేష్ఠుడైన నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావుడు, ముక్తానాం పరమాగతి ముక్తులకు ఉత్తమగతి స్వరూపుడు, అవ్యయ ఎన్నడూ నశించనివాడు, పురుష శరీరంలో శయనించువాడు, సాక్షి ఏ అడ్డు లేకుండా అందరినీ చూచేవాడు, క్షేత్రజ్ఞ క్షేత్రం అనగా ప్రకృతి రూపమైన సమస్త శరీరాన్ని సంపూర్ణముగా తెలుసుకున్నవాడు, అక్షర ఎన్నడూ క్షీణించనివాడు. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. యోగ అనగా మనసుతో పాటు సర్వ జ్ఞానేంద్రియాలను నిరోధించడమనే యోగంతో లభించేవాడు. యోగ విదాం నేత యోగజ్ఞులైన భక్తుల యోగక్షేమాలను నిర్వహించడంలో అగ్రేసరుడు. ప్రధాన పురుషేశ్వర ప్రకృతికి మరియు పురుషునికి స్వామి. నారసింహవపు నరుడు మరియు సింహము రెండింటి రూపము ధరించినవాడు. శ్రీమాన్ వక్షస్థలమున ఎల్లప్పుడూ శ్రీ అనగా లక్ష్మిని ధరించువాడు. కేశవ బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు ఈ రీతిగా త్రిమూర్తి స్వరూపుడైనవాడు. పురుషోత్తమ క్షర అక్షర అనే రెండింటిలో సర్వదా ఉత్తముడైనవాడు. సర్వసర్వశివస్థాణు భూతాది నిధిరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర.
అనగా సర్వః సదసత్తులు అన్నింటికీ ఉత్పత్తి స్థితిలయ స్థానుడు, శర్వః ప్రజలందరినీ ప్రళయకాలంలో సంహరించేవాడు, శివః త్రిగుణాతీతుడైన కళ్యాణ స్వరూపుడు, స్థాణుః స్థిరమైనవాడు, భూతాది ప్రాణులకు ఆది కారణుడు, నిధిరవ్యయ ప్రళయకాలంలో ప్రజలందరూ లీనమయ్యే అవ్యయ స్థానము, సంభవ ఇచ్ఛతో స్పష్టంగా ప్రకటితమయ్యేవాడు, భావన భోక్తలందరి యొక్క ఫలాలను సృష్టించువాడు, భర్త అందరినీ భరించువాడు, ప్రభవ దివ్యమైన జన్మ కలవాడు, ప్రభు అందరికీ స్వామి, ఈశ్వర ఉపాధిరహితమైన ఐశ్వర్యం కలవాడు. స్వయంభూ శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః అనాది నిధనో ధాత విధాత ధాతురుత్తమః. స్వయంభు స్వయంగా పుట్టువాడు, శంభు భక్తులకు సుఖముత్పాదించేవాడు, ఆదిత్య ద్వాదశాదిత్యులలో విష్ణువే ఆదిత్యుడు, పుష్కరాక్ష పద్మముల వంటి కన్నులు కలవాడు, మహాస్వనః వేదము అనే అతి గొప్ప ధ్వని కలవాడు, అనాది నిధన జన్మ మృత్యురహితుడు, ధాత విశ్వాన్ని ధరించువాడు, విధాత కర్మలను ఫలాలను సృష్టించేవాడు, ధాతురుత్తమ కార్యకారణ రూపమైన సర్వప్రపంచాన్ని ధరించే సర్వోత్తముడు. అప్రమేయో ఋషికేశః పద్మనాభో మరప్రభుః విశ్వకర్మ మనుస్త్వష్ట స్థవిష్ఠః స్థవిరో ధ్రువః. అనగా అప్రమేయ ప్రమాణాదులచే గుర్తించడానికి లోబడనివాడు, ఋషికేశ ఇంద్రియాలకు స్వామి, పద్మనాభ జగత్తుకు కారణరూపమైన కమలానికి తన నాభిలో స్థానమొసగినవాడు, అమరప్రభు దేవతలకు స్వామి, విశ్వకర్మ సర్వప్రపంచాన్ని నిర్మించేవాడు, మను ప్రజాపతి అయిన మనువు, త్వష్ట సంహార సమయంలో ప్రాణులందరినీ ఓడింపచేసేవాడు, స్థవిష్ఠ మిక్కిలి స్థూలమైనవాడు, స్థవిరో ధ్రువ అతి ప్రాచీనుడు అత్యంత స్థిరుడు అయినవాడు. అగ్రాహ్య శాశ్వతో కృష్ణ లోహితాక్ష ప్రతర్దనః ప్రభూతాశ్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. అనగా అగ్రాహ్య మనసుతో గ్రహింప సఖ్యం కానివాడు, శాశ్వత సర్వకాలములయందు ఉండువాడు, కృష్ణ అందరి చిత్తములను బలవంతంగా తన వైపు ఆకర్షించే శ్యామసుందరుడు సచ్చిదానందమయుడు అయిన శ్రీకృష్ణ భగవానుడు, లోహితాక్ష ఎర్రని కన్నులు కలవాడు. ప్రతర్దనః ప్రళయకాలంలో ప్రాణులను సంహరించువాడు. త్రికకుబ్ధామ పైన కింద మధ్య అనే మూడు దిక్కులకు ఆశ్రయమైనవాడు. పవిత్రం అందరినీ పవిత్రులను చేయువాడు. మంగళం పరం పరమ మంగళకరుడు. ఈశానః ప్రాణదః ప్రాణో జ్యేష్ఠః శ్రేష్ఠః ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. అనగా ఈశానః సమస్త ప్రాణులను నియంత్రించువాడు, ప్రాణదః అందరికీ ప్రాణమునొసగువాడు, ప్రాణః అందరినీ జీవించి ఉండునట్లుగా చేసే ప్రాణస్వరూపుడు, జ్యేష్ఠ అందరికంటే పెద్దవాడు, శ్రేష్ఠ అందరికంటే పరమశ్రేష్ఠుడు, ప్రజాపతి ఈశ్వర రూపంలో ప్రజలందరికీ యజమాని అయినవాడు, హిరణ్యగర్భ బ్రహ్మాండమనే హిరణ్యమయమైన అండం లోపల వ్యాపించి ఉండేవాడు, భూగర్భ పృథ్వీని గర్భంలో ఉంచుకున్నవాడు, మాధవ లక్ష్మికి భర్త అయినవాడు, మధుసూదన మధువు అనే రాక్షసుని చంపినవాడు. ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమక్రమః అనుత్తమో దురాధర్ష కృతజ్ఞః కృతిరాత్మవాన్. అంటే ఈశ్వరః సర్వశక్తిమంతుడైన ప్రభువు, విక్రమి పరాక్రమవంతుడు, ధన్వి శార్గధనువు దాల్చినవాడు, మేధావి అతిశయమైన బుద్ధిమంతుడు, విక్రమః గరుడ వాహనమెక్కి తిరిగేవాడు, క్రమః క్రమమైన విస్తృతికి కారణుడు, అనుత్తమః సర్వోత్కృష్టుడు, దురాధర్ష ఎవరిచేత తిరస్కృతుడు కాజాలని వాడు, కృతజ్ఞ తన కోసం కొద్దిగా సమర్పించినా అధికంగా భావించేవాడు. అంటే పత్ర పుష్పాది అల్ప వస్తువులు సమర్పించిన వారికి కూడా మోక్షమిచ్చేవాడు. కృతి పురుష ప్రయత్నానికి ఆధారరూపుడు, ఆత్మవాన్ తన మహిమలోనే నిలిచి ఉండేవాడు. సురేశ శరణం శర్మ విశ్వరేత ప్రజాభవః అహ సంవత్సరో వ్యాళః ప్రత్యయ సర్వదర్శనః. అనగా సురేశ దేవతలకు అధిపతి, శరణం దీనులకు దుఃఖితులకు పరమాశ్రయమైనవాడు, శర్మ పరమానంద స్వరూపుడు, విశ్వరేత విశ్వానికి కారణుడు, ప్రజాభవ ప్రజలందరినీ పుట్టించువాడు, అహ ప్రకాశరూపుడు, సంవత్సర కాలస్వరూపంలో ఉన్నవాడు, వ్యాళ సర్పం వలె పట్టుకోవడానికి సాధ్యం కానివాడు, ప్రత్యయ ఉత్తమ బుద్ధితో తెలుసుకోవడానికి వీలైనవాడు, సర్వదర్శన అందరినీ చూసేవాడు.